మంచి రోజు చెడ్డ రోజు అనేవి ఉంటాయా? ప్రతి రోజుకు ఉండేది 24 గంటలే అయినప్పుడు మరి ఒక రోజు మంచిది, మరొక రోజు చెడ్డది ఎలా అవుతోంది? ఇప్పుడు నేను చెప్పబోయేది, క్వశ్చన్ చేసేదంతా కూడా ఒకరి నమ్మకాన్నో లేదా కొందరి మనోభావాలను దెబ్బతీయడమో లేదా కించపరచడమో నా ఉద్దేశం అస్సలు కాదు. ఆలోచింపచేయడం మాత్రమే. అయినా దీన్ని ఇంకోలాగా తీసుకుంటానంటే నీ ఇష్టం. పాయింట్కొస్తే నాకు సంబంధించినంత వరకు మంచి రోజు చెడ్డ రోజులనేవి లేవు. నా దృష్టిలో అన్ని రోజులు ఒకటే. ఒకరు ఒక పనిని స్టార్ట్ చేయాలన్నా, ఒక కార్యాన్ని మొదలు పెట్టాలన్నా ఒక మంచి రోజు చూసుకొని మరీ ప్రారంభిస్తారు. ఎందుకంటే అలా అయితేనే ఆ పని సక్సెస్ అవుతుందని వాళ్ళ నమ్మకం. ఆదివారం చెడ్డ రోజు అంటారు, మంగళవారం ఏ పని స్టార్ట్ చేయొద్దంటారు, అమావాస్యని అతి చెడ్డ రోజు అంటారు. ఇప్పుడు నువ్వు వింటున్న ఈ vNASHanam పాడ్కాస్ట్ ఛానల్ని నేను ఎప్పుడు స్టార్ట్ చేశానో తెలుసా? అక్షరాల అమావాస్య రోజు. కావాలని అమావాస్య రోజును చూసి ఫస్ట్ వీడియోని రాహుకాలంలో సన్నీ లియోన్ పాడ్కాస్ట్ వీడియో పెట్టాను. తర్వాత ఆడియో బాలేదని దాన్ని డిలీట్ చేసి ఇంకోసారి అప్లోడ్ చేశాననుకో. ఎందుకు అలా చేశానంటే, ఎవరైతే ఇలా ఆ రోజు మంచిది కాదు, ఈ చెడ్డ రోజున ఏ పని స్టార్ట్ చేయొద్దని భయపడతారో, ఇంకా చెప్పాలంటే భయపెడతారో వాళ్ళందరికీ చాలా పొగరుగా సమాధానం చెప్పాలని. ఒక చెడ్డ రోజున చెడ్డ ముహూర్తాన స్టార్ట్ చేసిన మన ఛానల్ సక్సెస్ కాకుండా ఏది ఆపలేకపోయింది కదా. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, మంగళం అంటేనే మంచి అని అర్థం. అలాంటి మంగళవారాన్ని పట్టుకొని చెడ్డ రోజు అంటారేంటి వెధవలు? నాకు అర్థం కాదు. మంచి రోజు చూసి మంచి ముహూర్తంలో చేసుకున్న ఎంతోమంది పెళ్ళిళ్ళు కూడా పెటాకులవుతున్నాయి. ఒక పని సక్సెస్ లేదా ఫెయిల్యూర్ అవడం అనేది ఆ పని స్టార్ట్ చేసిన రోజు, టైం మీద అస్సలు ఆధారపడి ఉండవు. భూమి తన చుట్టూ తాను పూర్తిగా తిరగడానికి పట్టే కాలం సుమారుగా 24 గంటలు. ఈ కాలాన్నే మనం ఒక రోజు అంటున్నాం. ఒక రోజును మనం రాత్రి 12 గంటల నుండి మరుసటి రోజు రాత్రి 11 గంటల 59 నిమిషాల వరకు లెక్కిస్తున్నాం. మరి ఎక్కడ మొదలుపెట్టి ఒక చుట్టుకు పట్టే కాలాన్ని లెక్కేయాలి? దీనికి సమాధానం లేదు. అలాగే భూమి మీదున్న అందరికీ ఒకే సమయం ఉండదు. ఒకరికి అర్ధరాత్రి ఉంటే మరొకరికి ఉదయం ఉంటుంది. అంతెందుకు, మన దేశంలోనే పశ్చిమ బెంగాల్లో సూర్యోదయం ఒకసారి, మహారాష్ట్రలో మరోసారి జరుగుతుంది.
మంచి రోజు చెడ్డ రోజు అనేవి ఏమీ ఉండవు. మనం చెడ్డ రోజు అనుకుని అన్నీ మూసుకు కూర్చున్న రోజు ఎక్కడో ఎవరికో లైఫ్ టర్న్ అయ్యే మంచి సందర్భం వస్తుంది. మనం మంచి రోజు అనుకొని ఏదో చేస్తున్న రోజు ఎవరికో చెడు జరుగుతుంది. ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒక పని స్టార్ట్ చేయడానికి మంచి రోజు చెడ్డ రోజులు, మంచి కాలం చెడ్డ కాలం అనేవి ఏమీ ఉండవంటాను. ఒక మంచి పని చేయడానికి మంచి రోజు ఏదైనా ఉందంటే అది ఈ రోజే, మంచి టైం ఏదైనా ఉందంటే అది ఇప్పుడే. సో వెధవలు చెప్పే సొల్లు కబుర్లు విని భయపడకుండా అందరూ పాటిస్తున్నారు కాబట్టి మనం కూడా చేసేద్దాం, పోయేదేముంది అని గుంపులో గొర్రెలాగా ఉండకుండా కొంచెం ఆలోచిద్దాం. ఇలాంటివన్నీ చెప్పి అడ్డొచ్చినోని పక్కకు జరిపి అడుగు ముందుకేద్దాం. All the best.